మండప నిర్వాహకులు సహకరించి ప్రశాంతంగా ఉత్సాహంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం జరగాలని ఆకాంక్షించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎక్కడ నిర్లక్ష్యం జరగకుండా చూడాలని, చెరువు వద్ద కూడా ఈతగాళ్లను అందుబాటులో ఉంచాలన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు వద్ద వినాయక నిమజ్జనం ఏర్పాట్లను మున్సిపల్ చైర్మన్, అధికారులు, కౌన్సిలర్లతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. నిమజ్జనానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. చెరువు వద్ద లైటింగ్ సిస్టమ్, బారికేడ్లు, నిమజ్జనం రోజు ఈతగాళ్ల ఏర్పాటు తదితర వాటిపై అధికారులకు సూచనలు చేశారు. నిమజ్జనమైన వెంటనే తీసేయడానికి ప్రత్యేక సిబ్బంది ఏర్పాటు చేయాలన్నారు. హుస్నాబాద్ ప్రజలపైన ఆ దేవుడి కనికరం ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నట్టు చెప్పారు.
స్థానిక మున్సిపల్ చైర్మన్, కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా పోలీస్ అధికారులు, మిగతా కౌన్సిలర్లు అందరూ, పట్టణ ప్రముఖులు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఎప్పుడు ఎల్లమ్మ గుడులు, ఎల్లమ్మ చెరువులో వేసుకునేటువంటి ఈ యొక్క సందర్భంగా ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తాము. అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మండప నిర్వాహకులందరూ కూడా సహకరించి ప్రశాంతంగా ఉత్సాహంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం జరగాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. మేము ఇప్పటికే అధికారులకు కోరడం జరిగింది. ఇద్దరు ఈతగాళ్ళను కూడా పెట్టి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, నిర్లక్ష్యం కాకుండా తొందర తొందర వీలైనంత తొందరగా చేసే విధంగా, అదేవిధంగా లైటింగ్ సిస్టమ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అన్ఇంటరప్టెడ్ ఎక్కడ కూడా విద్యుత్ పోకుండా ఉండే విధంగా చర్యలు కావచ్చు, విగ్రహాలు వేసిన తర్వాత తొలగించాల్సినటువంటి వ్యర్థానికి సంబంధించిన మున్సిపల్ శానిటేషన్ కావచ్చు, అన్ని రకాల చర్యలు దీనిలో గతం నుంచి ఎప్పుడూ ఆనవాయితీగా వస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగద్దు అనేటువంటి దాని మీద ఒకసారి ఇక్కడ రావడం జరిగింది.
కరీంనగర్లో జరిగే గణేష్ నిమజ్జనం కోసం మానకొండూరు చెరువు వద్ద ఏర్పాట్లను ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. శోభయాత్ర సమయంలో శాంతి భద్రతకు విఘాతం కలగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించాలన్నారు. నిమజ్జనం జరిగే ప్రదేశంలో లైటింగ్, ఇతర ఏర్పాట్లపై సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించుకుని కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన వందలాది గణేష్ విగ్రహాలు మానకొండూరు, కొత్తపల్లి, చింతకుంట చెరువులో నిమజ్జనం చేస్తారన్నారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రభుత్వం గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ అందించిందన్నారు. అధికారులు ప్రభుత్వం చేస్తేనే సరిపోదని మండప నిర్వాహకులు, గణేష్ ఉత్సవ సమితి, విహెచ్పి వారు అందరూ సహకరించాలన్నారు.
అన్ని జిల్లా స్థాయిల్లో అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటుగా నిమజ్జనానికి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రావద్దనే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా మున్సిపల్ యాంత్రాంగం కానీ, జిల్లా యాంత్రాంగం కానీ, అనుబంధానికి సంబంధించిన శాఖలు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏమైనా ఇబ్బంది ఉంటే గజ ఈతగాళ్ళు కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, నిరంతర విద్యుత్ శాఖ వాళ్ళు కావచ్చు, శాంతి భద్రతలకు పోలీసులు కావచ్చు, సమన్వయం చేసి అతిథులు వీఐపీలు వస్తే రెవెన్యూ పరంగా కావచ్చు, మున్సిపల్ పరంగా సౌకర్యాలు కావచ్చు, పంచాయతీరాజ్ అంతా కూడా అన్ని రకాల శాఖల భాగస్వామ్యంతో గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులు కూడా అధికారం మాత్రమే, ప్రభుత్వ అధికారులు మాత్రమే చేస్తే సరిపోతుంది. మండప నిర్వాహకులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి ఇప్పటికే గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, మంటప నిర్వాహకులందరితోటి అన్ని రకాల క్షేత్రస్థాయి సమావేశాలు అయినాయి. తప్పకుండా రేపటి నిమజ్జన కార్యక్రమం కూడా విజయవంతంగా కొనసాగుతుంది ఆ గణేశుడు ఆశీర్వచనంతో అనే మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.